దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ జనవరి మాసం రెండవ తారీఖున దేవుడు మనల్ని సజీవులుగా నిలబెట్టిన దేవాది దేవునికి మహిమ చెల్లిస్తూ ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. పునరుద్ధానుడే జయశీలి, మృతిని జయించి లేచినడే. పునరుద్ధానుడే జయశీలి, మృతిని జయించి లేచినడే. శ్రేష్టమైన పునరుద్ధాన బలమునిచ్చినడే, శ్రేష్టమైన పునరుద్ధాన బలమునిచ్చినడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నావడే, నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నావడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. హల్లెలూయా. ఇదే కాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము రెండవ దినము మనమందరము పరిశుద్ధమైన వాక్యము చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై అధ్యాయము పదిహేనవ వచనము. నిన్ను శోభ నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకరముగా చేసేదను. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానము. ఈ ఉదయకాలం ఏ విధంగా దేవుడు మనల్ని హెచ్చించబోతున్నాడు, లేకపోతే ఉన్నత స్థాయికి మనల్ని తీసుకువెళ్తున్నాడు అనే దానికి నిదర్శనమైన వాక్యము. దాని ముందు భాగంలో ఏమి రాయబడిందంటే, నువ్వు విసర్జింపబడటం బట్టి ద్వేషింపబడటం బట్టి ఎవడూ నీ మార్గమున దాటిపోవటలేదు. హల్లెలూయా. ఈ మాటకు తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చూడండి, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను. హల్లెలూయా. నువ్వు విసర్జించబడి ఉన్నావు మొదటిగా. రెండోది ఏంటంట, ద్వేషించబడి ఉన్నావు రెండవది. మూడవది, ఎవడునూ నీ మార్గమున దాటి రావటానికి ఇష్టపడట్లేదు. అంటే ఎవడు నీ దగ్గరికి రావటానికి వారి హృదయంలో ఎటువంటి ప్రేమ, లేకపోతే ఎటువంటి కనికరము, లేకపోతే వాత్సల్యత నీ పట్ల లేని నీ జీవితానికి దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, నిన్ను శాశ్వత శోభాతిశయముగా. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప మాట. అసలు ఆ మాటకి నాకైతే అనిపించింది, ఇంత గొప్ప వాగ్దానం ఉందా బైబిల్లో, ఇంత గొప్ప ఆశీర్వాదకరమైన మాట ఉందా? నన్ను విసర్జించిన ప్రజలే గొప్ప శోభాతిశయముగా వారికి దేవుడు నన్ను నిలబెట్టబోతున్నాడా? ఎవరైతే నన్ను ద్వేషించారో వారి అందరి ఎదుట దేవుడు బహుతరములకు సంతోష కారణముగా దేవుడు నన్ను చేయబోతున్నాడా? ఎవడునో నా మార్గమును రాకుండా, ఎవరైతే ఇష్టపడలేదో నా మార్గంలో రావటానికి, నా దరికి రావటానికి ఇష్టపడలేదో వారందరూ నా దగ్గరికి తీసుకొని రాబడుతున్నారా? హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. ఎవరైనా నిన్ను విసర్జించారా? ఏమాత్రము దుఃఖపడాల్సిన అవసరం లేదు. అరే, ఎవరైనా నిన్ను ద్వేషించారా? బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరును నీ దరికి, నీ మార్గమున, నీ గృహానికి, లేకపోతే నువ్వు ఉంటున్న నివాసానికి రావటానికి ఇష్టపడట్లేదా? ఏమాత్రం కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నిన్ను శాశ్వత శోభాతిశయంగా, నిన్ను బహుతరములకు సంతోష కారణంగా నిలబెట్టబోతున్నాడు. ఒక తరానికి కాదు, తరతరాలకు నిన్ను సంతోష కారణముగా. హల్లెలూయా. ఒక తరానికి మాత్రమే సంతోషం ఉండదు. నీకన్నా పూర్వీకుల తరానికి, నీతో నీ తరానికి, లేకపోతే రాబోతున్న తరాలకు, అన్ని తరాలకు నువ్వు శాశ్వత శోభాతిశయంగాను సంతోష కారణంగా దేవుడు నిన్ను నిలబెడుతున్నాడు. హల్లెలూయా. మీరు గమనించండి, నీకన్నా పెద్దవారు అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మీ తాతలు ముత్తాతలు కావచ్చు, ఆ తరములు మొదలుకొని మీ తరము, మీ తర్వాత మీ పిల్లలు, తర్వాత మీ పిల్లల పిల్లల తరాల వరకు నిన్ను బట్టి అనేక మంది సంతోషిస్తున్నారు. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం దేవుడు ఈ ఉదయకాలం మాట్లాడాడు చూడండి. ఈ వాగ్దానాన్ని బట్టి మనం ఏం చేయాలి? ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని మహిమపరచాలి, ప్రభువుని ఘనపరచాలి. ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానం చేత పట్టుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలము ప్రభా, ప్రజలు లేకపోతే నా రక్త సంబంధులు, నా బంధుమిత్రులు, నా స్నేహితులు, నా తోటివారు నన్ను విసర్జించుండొచ్చు, లేకపోతే నన్ను ద్వేషించుండొచ్చు, వారు నా మార్గమున నా దరికి రాకపోయి ఉండొచ్చు. కానీ వారి ఎదుట, వారి అందరి ఎదుట నీవు నన్ను శోభాతిశయముగా, శాశ్వతమైన శోభాతిశయముగా, అలానే బహుతరములకు నన్ను సంతోష కారణంగా నిలబెట్టబోతున్నందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానము నాకును ఎవరైతే వాక్యం వింటున్నారో ఇప్పుడు ఈ ఈ సమయంలో ఈ మాటలు వింటున్నారో వారి జీవితాలు జరిగించండి. కృంగిపోయిన వారి జీవితాల్లో ప్రభా, నిరుత్సాహమైన జీవితాలలో, నిస్పృహకు వీరు గురైపోయిన జీవితాలకు తండ్రి, బాధపడుతూ దుఃఖంలో ఉన్న వారి జీవితాలతో ఈ వాగ్దానం వారి జీవితాలు ప్రోత్సాహపరుస్తూ, బలపరుస్తూ, ధైర్యపరచును గాకని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించును గాక. మరి రేపటి దినము మరొకసారి మరి ప్రభు వాక్యము ధ్యానించుకుందాం. అంతవరకు సెలవు. ప్రతి ఒక్కరూ పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగనే షేర్ చేయండి. మరి ప్రతిరోజు ఈ ఉదయకాలము మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మేము వాగ్దానాన్ని ప్రకటిస్తూ ఉంటాము. దాన్ని మీరు విని ఆ వాక్యానుసారమైన జీవితం జీవించాలని కోరుకుంటూ ఈ మాటలు నేను తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఆమేన్.